Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Pulivendula కుప్పంలో ఉప ఎన్నికలు చంద్రబాబు జగన్కు ప్రతిష్టాత్మకం. రాష్ట్రంలో వివిధ జిల్లాలలో ఖాళీగా ఉంటూ వస్తున్న మండల పరిషత్, జిల్లా పరిషత్, పంచాయతీ ఎన్నికలు నిర్వహించడానికి రాష్ట్ర ఎన్నికల కమిషన్ కసరత్తు మొదలుపెట్టింది. దీనికి సంబంధించి వేర్వేరుగా నోటిఫికేషన్లు జారీ అయ్యాయి కూడా. రాష్ట్ర ఎన్నికల కమిషనర్ ఎస్ఈసి నీలం సాహ్ని ఈ మేరకు వీటిని విడుదల చేశారు. ఆగస్టు 10వ తేదీన పోలింగ్ జరుగుతుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రాతినిధ్యాన్ని వహిస్తోన్న కుప్పం, పులివెందుల నియోజకవర్గాలు కూడా ఇందులో ఉండడం ప్రాధాన్యతను సంతరించుకుంది. అందరి దృష్టిని ఆకట్టుకుంటోంది. వీటి ఫలితాలు ఎలా ఉంటాయనేది చర్చనీయాంశమవుతోంది. జడ్పీటీసీ స్థానాలలో పులివెందుల, ఒంటిమిట్ట ఉన్నాయి. ఎంపీటీసీ ఎన్నికలను నిర్వహించాల్సిన జాబితాలో చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గంలోని రామకుప్పం మండలం మణీంద్రం, పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గంలోని కారంపూడి మండలం వేపకంపల్లి, నెల్లూరు జిల్లా కావలి మండలం విడవలూరు 1 ఎంపీటీసీలు ఉన్నాయి. ప్రకాశం జిల్లా కొండెపి సర్పంచ్ వార్డు సభ్యుల ఎన్నిక, తూర్పుగోదావరి జిల్లా కడియం మండలం కడియపు లంక సర్పంచ్ స్థానానికి ఎన్నికలు నిర్వహించడానికి ఎస్ఈసి నోటిఫికేషన్ జారీ చేశారు. దీని ప్రకారం చూసుకుంటే ఈ నెల 30వ తేదీలోగా రిటర్నింగ్ అధికారి ఎన్నికల నోటీసు జారీ చేయాల్సి ఉంటుంది. ఓటర్ల జాబితాను ప్రదర్శించాలి. 30 నుంచి ఆగస్టు 1వ తేదీ వరకు నామినేషన్లు స్వీకరిస్తారు. 2న నామినేషన్లు స్క్రూటినీ చేస్తారు. తిరస్కరించిన నామినేషన్లపై అప్పీల్ చేసుకోవడానికి 3వ తేదీ వరకు అవకాశం ఉంటుంది. వాటన్నింటినీ కూడా అప్పీలేట్ అథారిటీ 4వ తేదీ నాటికి పరిష్కరించాల్సి ఉంటుంది. నామినేషన్ల ఉపసంహరణకు 5వ తేదీ మధ్యాహ్నం 3 గంటల వరకు గడువు ఉంటుంది. అదే రోజు మధ్యాహ్నం 2 గంటల నుంచి కౌంటింగ్ నిర్వహించి ఫలితాలు వెలువడతాయి. రీపోలింగ్ గనుక అవసరమైతే వాటిని 12వ తేదీన నిర్వహిస్తారు. ఎన్నికలు జరిగే ఆయా రెవెన్యూ డివిజన్లు, మండలాల పరిధుల్లో ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చింది.